హరే హరే శ్రీ రాధా గోవింద భగవాన్ की పద్మావతి బాలాజీ భగవాన్ की హరినామ సంకీర్తన की గోవిందా.
హరే హరే. జై. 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 గోవిందా.
నాన్న, ఈరోజు ఏ రోజు మంచి రోజు చెడ్డ రోజు ఇలా చూస్తూ ఉంటాం. వాస్తవానికి ఏది మంచి రోజు అంటే ప్రహ్లాదుడు చెప్పాడు, దేవదేవుని చింతించు దినము దినము మధువైరి దవలిన మనము మనము చక్రహస్తుని ప్రకటించు చదువు చదువు కుంభినీదౌదెల్పెడి గురుడు గురుడు తండ్రి హరిజేరుమని అనడువాడు తండ్రి తండ్రి. ఏది మంచి రోజు? భగవన్నామాన్ని ఎప్పుడు జపం చేస్తే అది మంచి రోజు. అర్థమైందా? తిరుపతి వెళ్తే మంచిదే, శ్రీరంగం వెళ్తే మంచిదే. మన రమేష్ అయ్యంగారితో పాటు కాశీ, బృందావనం, ద్వారకా, హరిద్వారు, మోక్షగయ, మాతృగయ ఎన్నో చాలా వెళ్ళొచ్చాము మేము.
కాశీ.
ఇవన్నీ వెళ్ళడం మంచిదే, కానీ వెళ్ళిన తర్వాత ఆ భావాలను మనతో పాటు తెచ్చుకోవాలి. ఇంటిని కూడా వైకుంఠం చేసుకోవాలి, ఇంటిని కూడా కైలాసం చేసుకోవాలి. అది ఎప్పుడు సాధ్యమవుతుంది? మన విజ్ఞతను బట్టి. విజ్ఞతను బట్టి. చాలామందికి ఒక రాంగ్ కాన్సెప్ట్ ఏంటంటే, భార్య అంటే మనకి permanent worker, మనం ఏమన్నా అంటే పడి ఉండాలి. అది నాన్ సెన్స్ కదా. మనకు అలా చెప్పలేదే శాస్త్రం. శాస్త్రం ఏం చెప్పింది తెలుసా? మాతా సమం నాస్తి శరీర పోషణం, విద్యా సమం నాస్తి శరీర భూషణం. విద్య కంటే ఆభరణం లేదు, తల్లి కంటే పోషించే వాళ్ళు గొప్ప వాళ్ళు లేరు. అలాగే భార్య సమం నాస్తి శరీర పోషణం. ఇలా ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క దానికి ఉన్నారు. కాబట్టి నాకు ఒకళ్ళు ఎక్కువ ఒకరు తక్కువ, ఎడం కన్ను కుడి కన్ను ఇలాంటి మాటలు మాట్లాడకూడదు. రెండు కాకుండా అయిపోతాం. అలా అయిపోయాడు ఒకడు. అందుకని మనం ధర్మాన్ని పట్టుకోవాలి. ఆ ధర్మం ఏంటో తెలియాలి. మనమేమో నాన్న పుస్తకాలు కట్ట ఎక్కడ ఉంది, ఆ బ్లూ సంచి, నా లోపలికి వెళ్ళి బ్లూ సంచి అందు పుస్తకాలను వీళ్ళందరూ చదవాలి. నేను చాలా ఉంది, ఉంది లోపల ఉంది, తెస్తాను. ఆ బుక్ చదవాలి మీరు.
అది కాదు,
ఇందాక ఇచ్చిన బ్లూ బ్యాగ్, ఆ బ్లూ బ్యాగ్
అటువైపు ఇది బ్లూ బ్యాగ్ అండి. ఇది కాదు.
అదే ఇంకో బ్లాక్ లోపల పెట్టే కదా,
ప్రభు ఇదే కదా.
అందులో పైన సంచిలో బుక్కులు ఉంటాయి, ఆ కవర్ ఇచ్చే. ఇది బృందావనం యొక్క వ్రజధూళి, కృష్ణుడి పాదధూళి. మనిషి జీవితంలో ఖచ్చితంగా గొంతు దాటవలసింది. నోట్లో వేసుకోండి.
నోట్లో వేసుకోండి. రైట్
తీసుకోండి.
బృందావన విహారీ లాల్కి.
జై.
చూడండి, తీయగా మీకేమో ఖర్జూరాలు పెట్టాను, మళ్ళీ మట్టి పెట్టాను. అంటే ఏమిటి దాని అర్థం? ఈ ఖర్జూరాలు కూడా మట్టిలోంచే వస్తాయరా, నువ్వు కూడా మట్టిలోకే వెళ్తావురా, అది దాని అర్థం. అది తెలియక ఏయ్ నేను ఎవడో తెలుసా, నా క్యాస్ట్ ఏంటో తెలుసా, మా పార్టీ ఏంటో తెలుసా, హాస్పిటల్లో పండుకుని కూడా ఇదే మాటలు. ఒక పిల్లోడు ఉన్నాడు ఋత్విక్ అని, వాడు బెడ్ మీద ఉంటాడు. ఆడి బ్లడ్ ఎక్కిస్తుంటే మన కొలప బ్లడ్డే కదా, అవునన్నయ్య అంటాడు. ఆడికి తులసి తీర్థం పోతుంటే మన కొలప తులసి అన్న అంటాడు. అన్నయ్య నీకోసం యమధర్మరాజు, మన కొలప యమధర్మరాజు. ఇంకా ఆడు మెడిసిన్ మన కొలపదేనా, ఆడింకా ఎంత ఎరగదీసేస్తారంటే తోపు ఆ విషయంలో. బాత్రూమ్కి వెళ్తాడు, మన కులప బాత్రూమే అన్న. డాక్టర్ మన కులప డాక్టరే అన్న. ఇంకా ప్రతి దానికి, ఇక ప్రతి దానికి అంటే అలా దిగజారిపోయి నాకు అర్థంగా నువ్వేం చదువుకున్నట్టు గాడిద. ఇక్కడి నుంచి యూకే వెళ్ళి, ఇక్కడి నుంచి యుఎస్ వెళ్ళి కులభోజనాలు ఏంట్రా మలత్రాష్ట్రారా? You must be recognized in other countries as Indian, as Hindu, that's all. Waste fellow బాగా చదివేసుకుని అది వేరు ఇది వేరు అంటే వేట చవట చవటని. ఈ బుక్ ఖచ్చితంగా చదవాలి.
అద్భుతం, అద్భుతం బుక్, అద్భుతం,
చాలా చాలా ఫెంటాస్టిక్ బుక్, నాకు చాలా ఇష్టమైన బుక్,
చాలా అద్భుతం.
చాలా అద్భుతం. ఇది మీరు ఖచ్చితంగా మొత్తం చదవండి. దాని టైట్
గురుగారు ఇది ప్రింటింగ్కి ఇచ్చారా మళ్ళీ మిగతా?
గురుగారు
కాస్త మన వీళ్ళే ఏది మన ఏమంటారు గోరఖ్పూర్ వాళ్ళది. ఇది వరకు వీళ్ళు ఎంత మంచోళ్ళు అంటే ఈ పుస్తకం ఇంతకుముందు 20 రూపాయలు ఉండేది, ఇప్పుడు 15 రూపాయలు చేసేసారు. అది జరుగుద్ది వాళ్ళు మామూలుగా అందరికి వచ్చిందా?
గురుగారు ఇక్కడ ఇక్కడ.
పెంచుతారు కానీ
చూడండి, మామూలుగా ఎవడైనా దాన్ని 15 30 చేయాలి, అంటే 20 15 చేశారు. సార్ కొన్ని మళ్ళీ తెప్పించేయండి, ఈ మీ స్టాంప్ వేసేయాలి దాని మీద.
అది తెప్పించి అదే అందుకే స్టాంప్ అవసరం లేదు గురుగారు.
వేసేస్తే
మీ స్టాంప్ ఉందా చాలు, మీ చేతి మీదకి వచ్చిందా మీ స్టాంపే గురుగారు ఇది.
ఇది నాకు చాలా ఇష్టమైన బుక్ నాన్న. ఎప్పుడో 30 ఏళ్ల క్రితం 25 ఏళ్ల క్రితం చదివాను, అట్లే నా హృదయానికి పట్టిందనమాట. అంటే అన్ని సమస్యలకి పరిష్కారం. నేనేమంటా అంటే ఈ పుస్తకానికి ఎంత పేరు అక్కర్లేదు, ఇది చాలంట.
అవును గురుగారు చెప్పారు.
నా మెంటాలిటీ, నా మూడే చదివాక ఎలా ఉండాలని పెడితే చాలంట. నువ్వు మీ పిల్లలతో ఎట్లుండాలి, నీ భార్యతో ఎట్లుండాలి, పక్కింటి వాళ్ళతో ఎట్లుండాలి, పక్కింటి వాళ్ళ పిల్లలతో ఎట్లుండాలి, పక్కింటి పశువులు వచ్చి మన తోటలో మేసిస్తే మనం ఎట్లా రియాక్ట్ అవ్వాలి, Extraordinary, extraordinary.
కరెక్ట్. విను ఆనంద్.
For example, అందులో ఒక వ్యక్తి యొక్క భార్య ఎవరితోనో వెళ్ళిపోతుంది. ఆయన వెతికి తీసుకొస్తారు. తీసుకొచ్చాక ఆవిడకి ఉండడానికి తినడానికి అన్ని ఏర్పాట్లు చేస్తారు. తర్వాత వీరబ్రహ్మేంద్ర స్వామి సినిమాలో సాంగ్, నీవెవరో, ఆవిడకి తిండి షెల్టర్ మాత్రమే ఇస్తాడు. ఆవిడ ఎక్కడో చెడిపోయి వచ్చింది కదా, యాజ్ ఏ హస్బెండ్ అక్కడ ఎక్కడికో వెళ్ళిపోయింది, ఎవరో లేపుకి వెళ్ళిపోయారు లవ్ జిహాద్ లాగా. తర్వాత నాశనం అయిపోయి వచ్చింది. ఒక ఉన్నతమైన వ్యక్తి ఎలా ఆపదలో ఉన్న వారిని ఆదుకుంటాడో అలా అంతకుముందు భార్యగా ఉన్న ఆవిడ్ని ఒక ఉదాహరణ ఇస్తారు అందులో. ఆయన చాలా గొప్ప ఆయన. ఇక మళ్ళీ కాపురం ఏం లేదు. అర్థమైందా? అర్థమైందా? ఆవిడ ఏదో టెంప్ట్ అయ్యి వెళ్ళిపోయి నాశనం అయిపోయింది. ఆవిడ జీవించినంతకాలం జీవించాలంతే, not as wife of that great personality, because you don't have, you are not deserve as a wife post, because already waste. ఎలాగైనా తిరిగేసి నాకు ఆ పోస్ట్ కావాలంటే కుదరదు. అదే
షెల్టర్ మాత్రమే.
షెల్టర్ ఒక బెగ్గరికి ఇచ్చినట్టు అనుకో, ఒక అనాథకి ఇచ్చినట్టు. కానీ వాల్యూసే నిన్ను నిలబెడతాయి. నీ బాడీ కాదు, నీ ధనం కాదు, నీ పేరు కాదు, నీ పదవి కాదు. అర్థమైందా?
వాల్యూస్.
Values, values. అందుకని ఆ వాల్యూస్ ఏమిటో అందులో ఉన్నాయి. రోజు మంత్రాన్ని జపం చేయండి, హరే కృష్ణ మంత్రము. అలాగే రోజు మీరు సూర్యుడికి నమస్కారం చేయండి. అదేవిధంగా మీరు స్నానం చేసిన తర్వాతే తినండి. ఈ అలవాట్లు పిల్లలకు కూడా వస్తాయి. ఇంగ్లీష్ నడుస్తుందా? ఓకే, ఆయన తెలుగు వచ్చింది కొంచెం. మనమే పళ్ళు తోమేది అందరి ముందు, ఈ అంటూ ఇంట్లో తిరిగేది మనమే. ఏ టిఫిన్దే ఏంది, బాత్రూమ్కి వెళ్ళి దీన్ని పోయొచ్చేది, ఆడ కూర్చుని అది తెస్తే ఆ భార్య వేడివేడిగా తినేసేసి, తినేసి వీడు పోయి స్నానం చేస్తాడు. లోపల నువ్వు పెట్టిన బజ్జీలో, నువ్వు పెట్టిన అన్నమో కూరో టిఫినో అది అలా బర్న్ అవుదామని రెడీ అవుతుంటుంది. నువ్వు నీళ్ళు పోసావు, అది బర్న్ అవ్వదు, నీ బాడీ శ్మశానానికి టర్న్ అవుద్ది. అర్థమైందా? మొన్నే రమేష్ గారితో మహాశ్మశానానికి వెళ్ళాం. జనాలు ఎంత ఆనందపడిపోయారో సార్. అదిగో ఆ వెనకాల చూడండి, ఏంటి చూడండి, ఆగవే బాబు.
కెమెరా.
ఛార్జింగ్ ఇదే కదా ఇది.
వెనకాల ఉంది సార్.
ఇదే కదా. అందుకని మనం మన్ని ఆధ్యాత్మిక జీవనంలో వెళ్ళేలా చూసుకుంటూ పిల్లల్ని కూడా తీసుకెళ్ళాలి. నీకు ఫ్లాట్లు, కార్లు, పేరు, పదవి ఇవన్నీ తాత్కాలికం అనే విషయం తెలిసి ఉండాలి. లేకపోతే తెచ్చిపోతాం. అంటే బాగుండదు. కానీ 10 ఏళ్ళు ఒక వ్యక్తి, లేదా 15 ఏళ్ళు ఒక వ్యక్తి, 20 ఏళ్ళు ఒక వ్యక్తి ఒక రాష్ట్రాన్నో దేశాన్నో పరిపాలించిన తర్వాత అతనికి హెల్త్ బాగోకపోతే ఏ హాస్పిటల్లో చేరాలి? అతనే పరిపాలించాడు, గవర్నమెంట్ హాస్పిటల్లో చేరాలి.
ప్రభుత్వ ఆసుపత్రి.
కానీ అతను ఎక్కడ చేరాడు? యశోదలో చేరాడు.
పరిపాలన బాగాలేదు.
అంతే కదండి. వైద్యానికి ఏం చేయలేదని కదా. గవర్నమెంట్ హాస్పిటల్ నీకే పనికి రాలేదంటే నీ పనికి మాలిన పరిపాలనే కదండి. కాబట్టి ఎప్పుడైనా ఉచితము అంటే విద్య ఉచితం ఇవ్వాలి, వైద్యం ఉచితం ఇవ్వాలి. అంతేకాని ఎక్కడి నుంచి అక్కడికి వెళ్తాను దానికి ఉచితమైందిరా, ఎవరికి కావాల్సిన దాంట్లో ఆడు వెళ్ళాలి. ఆటో వాళ్ళు నాశనం అయిపోలే, ఏడుస్తున్నారు పాపం.
క్యాబ్.
నా అందరి కార్డు వచ్చిందా?
వచ్చింది.
కార్డు వచ్చిందా? అందుకని బుద్ధిమంతుడై మనం జీవించాలి తప్ప బుద్ధి లేకుండా జీవించకూడదు. ఆ బుద్ధి ఇచ్చేవాడు భగవంతుడు. అందుకని మీరు చదవండి, వినండి, చదవండి, వినండి, మంత్ర జపం. అందరికి వచ్చిందా? ఏకాదశి వచ్చిందా నాన్న? 23వ తారీఖు ఏకాదశి, ఇది ఫాలో అవ్వండి నాన్న. మీ అందరికి ప్రసాదం వచ్చింది, చేతికి అది వచ్చింది కదా. ఇది కృష్ణుడి యొక్క బృందావన ప్రసాదం.
16 టైము.
వాసన చూడండి.
టైం.
బృందావన విహారీ లాల్ కి, గిరిరాజ్ గోవర్ధన భగవాన్ కి.
జై. జై.
నాన్న రోజు మంత్రం జపం చేయండి.
ఒక్క నిమిషం గురుగారు, 16 తారీఖు ధనుర్మాసం.
16 అంటే 16 పొద్దున అక్కడ ఉండాలా? రేపే,
రేపు పొద్దున. ఇవాళ 15.
రేపే 16, రేపు మార్నింగే.
రేపు.
టైమింగ్ 5.
చెప్పిన టైమింగ్ చెప్పండి.
టైం కూడా చెప్తే మేము దాన్ని బట్టి లేచి మరి వెళ్ళాలి. అందుకని నాన్న రోజు మంత్రం జపం చేయండి. మరొకసారి చెప్పండి. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే
హరే కృష్ణ హరే కృష్ణ కృష్ణ కృష్ణ
హరే హరే.
హరే రామ హరే రామ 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 హరే హరే.
హరే రామ హరే రామ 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 హరే హరే.
భారత్ మాతా కీ జై శ్రీరామ్.
జై. జై శ్రీరామ్.